కర్కట రాశి వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. 6 గవ్వలు చాలా వరకు శుభకరం ఉన్నది వారి జాతక బలానికి. ఈ కర్కట రాశి వారి జాతకానికి చూడాలంటే ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి. సాయం చేసేవారు నలుగురు ఉంటారు, ఇబ్బంది పెట్టేవారు ఒక్కరు ఉంటారు. వీరికి ఎక్కడ పోయినా మాత్రం అదృష్ట యోగం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోతున్నాయండి. కానీ మాత్రం ఈ సంవత్సరం శనీశ్వరుడు మాత్రం కుంభరాశి, శనిగ్రహం కుంభరాశి నుంచి మీనరాశిలో రాబోతుంది కాబట్టి జన్మస్థానంలో మాత్రం కానీ మాత్రం వీరి జాతక బలానికి చాలా అదృష్ట యోగం ఉందండి. ఎక్కడ పోయినా వీరికి అన్నపానీయాలకు లోటు ఉండదు. వ్యాపారస్తులకు వ్యాపారంలో తిరుగు ఉండదు. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. బాలికలు కావచ్చు, బాలలకు కావచ్చు, అలాగే మాత్రం పెద్దవాళ్ళకు కావచ్చు, విద్య విషయంలో కలిసి వస్తుంది. కళ్యాణం నుంచి స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉందండి. కొన్ని సంవత్సరాల నుంచి కోర్టు కేసుల్లో విరుక్కున్న స్థలం కావచ్చు, భూమి కావచ్చు, ఏదైనా కావచ్చు, వీరి ఆస్తి కావచ్చు, వీరికి దరిచేరే అవకాశం ఉందండి. అలాగే వివాహ విషయంలో కూడా చాలా వరకు ఇష్ట ప్రకారం వివాహాలు జరిగే అవకాశం ఉందండి. విదేశానం, ఏరే రాష్ట్రం, ఏరే దేశం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే పుష్యమి నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు పుణ్యకాలం ఉన్నదండి. ఆశ్లేష నక్షత్రం వారికి ఇబ్బందికరమైన యోగం ఉన్నదండి. ఆశ్లేష నక్షత్రం వారు మాత్రం చంద్రగ్రహం వారికి మంచిగా లేదు కాబట్టి సోమవారం నియమం పాటించాలండి వీరి పేరు మీద. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే సైంటిస్ట్ ఆలోచన ఉంటుందండి. వీరు భూమి నుంచి ఆకాశం దాకా ఆలోచించే అవకాశం ఉంటుంది. అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. ఒక విషయాన్ని 10 సార్లు ఆలోచించే అవకాశం ఉంటుందండి. కానీ గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు సాధించే అవకాశం ఉంది. క్రీడారంగంలో కావచ్చు, కళారంగంలో కావచ్చు మాత్రం చాలా వరకు నెంబర్ 1 స్థానం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం పౌర్ణమి పౌర్ణమి ఘడియకు మాత్రం శివపార్వతుల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరు అన్నదానం చేయటం, బియ్యం దానం చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలు కానీ పురుషులు కానీ ముత్యం ధరించటం మంచిదండి. అలాగే వీరి పేరు మీద మాత్రం సోమవారం పౌర్ణమి కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతక బలానికి లక్కీ నెంబర్ 2 వస్తుంది, 7 వస్తుందండి వీరి జాతక బలానికి. వీరి జాతకం మనసు స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి లేనిపోయిన తగాదాలు వస్తాయి. కాబట్టి వీరు చాలా వరకు వీరికి నోటిలో మాట దాగదండి. నోట్లో ఏ మాట అయినా ముఖం ముందర మాట్లాడతారు, లేనిపోయిన తగాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీరు ఎవరినైనా వీరికి అడిగితే వీరు సలహాలు ఇవ్వటం మంచిది, అడగకపోతే నిశ్శబ్దంగా ఉండటం మంచిది. మౌనం చాలా వరకు మంచిదండి. వీరి పేరు మీద రెచ్చగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ రాశి వారు తొందరగా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మౌనం అన్ని వేళలా చాలా వరకు మంచిది. కానీ తొందరపడితే మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. కొన్ని సంవత్సరాల నుంచి వీరు పోగొట్టుకున్న మనశ్శాంతి వీరికి లభించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష వలన స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు అదృష్టయోగం వచ్చే అవకాశం ఉంది. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారండి. కొందరికి వివాహమై కలిసి వచ్చే అవకాశం ఉంది, కొందరికి సంతానం కలిగి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొందరికి మాత్రం స్థానం మారటం అంటే ఊరు కానీ, ఇల్లు కానీ, దేశం కానీ, రాష్ట్రం కానీ, ప్రాంతం కానీ, జిల్లా కానీ ఇలా మారటం మూలం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. వ్యాపారస్తుల్లో చూడాలంటే అన్ని రకాల వ్యాపారం వీరికి కలిసి వస్తుందండి. ఇనుము వ్యాపారం మాత్రం కలిసి రాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలానికి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. కానీ మాత్రం రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. మున్సిపాలిటీ రంగం వారికి అడవపడే రాశి యోగ బలాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఆర్థిక రంగం వారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రైతులకు కూడా మాత్రం మంచి యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వరి సాగు చేసే రైతులు కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పడ్డా కానీ అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. కానీ రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలంలా. అనుకోకుండా వీరికి రాజయోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ రాజయోగం కలిసి రావడానికి చాలా సంవత్సరాలు వీరికి మంచి జరగడానికి, ప్రజలకు మంచి జరగడానికి, నియోజకవర్గానికి మంచి జరగడానికి, రాష్ట్రానికి, జిల్లాకి మంచి జరగడానికి, అలాగే దేశానికి కూడా మంచి జరగడానికి మాత్రం వీరు కరెక్ట్ మాత్రం వీరి జాతకంలో చండీ హోమం చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే సుదర్శన యాగం చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం మహాగణపతిని పూజ చేయటం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో సత్కారం చేయటం, వారికి సద్బ్రాహ్మణులు వీరు సన్మానం చేయటం, సద్బ్రాహ్మణులతో మాత్రం వీరు కలిసి తిరగటం, సద్బ్రాహ్మణులతో సలహా తీసుకోవడం, సద్బ్రాహ్మణులతో ఏ పనైనా చేపించుకోవడం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి నవగ్రహాల్ని పూజ చేయటం, కానీ మాత్రం కంటక దోషం కూడా చాలా ఉంది కాబట్టి, కనుదృష్టి చాలా ఉంది కాబట్టి వీరి పేరు మీద మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే వీరి జ్యోతిష బలంలో కృష్ణ తులసిని, లక్ష్మీ తులసిని పూజ చేయటం, గోమాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద సంతాన దోషం ఉన్నవారికి, సంసార దోషం ఉన్నవారికి కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. కానీ శుక్రమహారదశి గవ్వలు వచ్చినాయండి. వీరికి ఎక్కడ పోయినా తిరుగు ఉండదు కదా. కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోతాయి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో మాత్రం పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములతో గొడవలు ఉన్నవారు, చిక్కులు చికాకులు ఉన్నవారు తొలగిపోతాయండి. అలాగే భార్యాభర్తల మాట ఒకటే ఉంటే వీరికి తిరుగు ఉండదు. కానీ అన్నదమ్ముల సహకారం తప్పకుండా ఉంటుంది. పెద్దల సహకారం చాలా ఉంటుంది. తల్లి సహకారం ఎక్కువ ఉంటుందండి. అలాగే వివాహమైన వారికి అత్త సహకారం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే సిస్టర్స్ కావచ్చు, లేదా మాత్రం సిస్టర్ వరుస ఉన్నవాళ్ళు కావచ్చు, లేదా భార్య వాళ్ళ సిస్టర్స్ కావచ్చు, వారి దిక్కు నుంచి కూడా వీరికి మంచి జరిగే అవకాశం ఉన్నది.